Hi everyone, welcome back to Abhyasana channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం సంబంధించి పూర్తి వివరాలు ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎవరైతే నిరుద్యోగులుగా ఉండి, అంటే ఉపాధి లేకుండా ఉండి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మేము మరి ఏదైనా పెట్టుకోవాలి, షాప్ కానీ ఏదైనా వ్యాపారం కానీ ఏదన్నా ఇంకా ఏదైనా సరే ఏదైనా చేయాలనుకుంటున్నామని చెప్పి అనుకున్నట్లయితే అలాంటి వాళ్ళకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక చక్కని పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకం పేరు రాజీవ్ యువ వికాసం. ఇందులో మీరు అప్లై చేసుకుంటే కనుక సుమారు 4 లక్షల వరకు మీరు అప్లై చేసుకుంటే చాలు, గవర్నమెంట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఏదైనా సరే మరి మీ జీవితంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక వీడియో పూర్తి వివరాలను తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాసం స్కీమ్ దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఫస్ట్ ఇక్కడ ఏమి ఇచ్చారు, click download guidelines for Rajiv Yuva Vikasam scheme. ఇక్కడ ఎక్కడ ఉందండి, ఇది లాస్ట్. ఓకే, ఫస్ట్ దీన్ని మనం చూద్దాం గైడ్లైన్స్ ఏందనేది. రైట్, గైడ్లైన్స్ చూసినట్లయితే మనకి ఇది గైడ్లైన్స్ అండి. ఓకే, రాజీవ్ ఎవరెవరికి SC, ST, BC, minority and EBC, EWS వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, మిగతా వాళ్ళకు లేదు. ఇక్కడ అలొకేషన్ టార్గెట్స్, ఫండింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఇస్తారంటే మనకు 50,000 లోపు రుణం తీసుకుంటే ఫ్రీ, 100 అంటే మీరు కట్టాల్సింది ఏముండదు బ్యాంకుకి మళ్ళీ. ఓకేనా, 50,000 నుంచి 1,00,000 వరకు తీసుకుంటే మీకు 90,000 మాఫీ అవుతుంది. అంటే 50,000 లోపు తీసుకుంటే 50,000 మాఫీ అవుతాయి సబ్సిడీ, బ్యాంక్ లోన్ ఏమి ఉండదు. ఒకవేళ మీరు 1,00,000 వరకు తీసుకున్నట్లయితే 90% సబ్సిడీ ఉంటుంది, 10% బ్యాంక్ లోన్ మనం కట్టాలి, అంటే 10,000 రూపాయలు కట్టాలి. తర్వాత 2 లక్షల వరకు తీసుకుంటే 80,000, 80% అంటే 1,60,000 సబ్సిడీ వస్తుంది, 40,000 మనం కట్టాల్సి ఉంటుంది. అదే 4 లక్షలు తీసుకుంటే చూడండి, మనకు 4 లక్షలు తీసుకుంటే ఏంటంటే 4 లక్షలు, అందులో 70% అంటే 2,80,000 వరకు. ఓకేనా, చూసుకోండి ఒకసారి. రైట్, మీకు అంత మీరు సబ్సిడీ వస్తుంది, కట్టేది ఒక 2,10,000 కట్టాల్సి ఉంటుంది. ఓకేనా, ఇంకా ఏమన్నా 1 lakh వరకు తీసుకుంటే వీళ్ళకి కూడా ఒక 90% వరకు మీకు ఫ్రీ ఉంటుంది అన్నట్టు, ఎలాంటి కట్టేది ఏమి ఉండదు. అయితే మనం అప్లై చేసుకోవాలంటే ముందుగా మనకి ఏంటంటే చూసుకోండి, ఇక్కడ ఖచ్చితంగా గ్రామాల్లో ఉంటున్న వాళ్ళకైతేనేమో మీకు ఏమంటారు తలసరి ఆదాయం అంటే మీ యొక్క ఫ్యామిలీ యొక్క ఇన్కము సంవత్సర ఆదాయము 1,50,000 కంటే తక్కువగా ఉండాలి. పట్టణాల్లో మున్సిపాలిటీ ఉంటేనేమో 2 lakhs కంటే తక్కువగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ration card details shall be given in the application form and only in such case where the ration card is not available the candidate. అంటే రేషన్ కార్డు పెట్టండి, లేకపోతే ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. ఓకే, మీకు ఏజ్ వచ్చేసి 21 నుంచి 55 మధ్యలో ఉండాలి. ఓకేనా, ఇక అగ్రికల్చర్ వ్యవసాయం చేసే వాళ్ళకైతేనేమో 60 సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు తెలుస్తుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేకపోతే income certificate, caste certificate, driving licence, pattadar passbook, సదరం సర్టిఫికేటు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫు, మీకు ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు అండి ఇక్కడ. ఓకేనా? రైట్. ఉమెన్ క్యాండిడేట్ అంటే మహిళలకు 25% ఇస్తున్నారు. అంటే 100, ఒక ఊరికి 100 మందికి ఇస్తున్నారు, 25 మందికి లేడీస్కి తప్పకుండా ఇస్తారు, ఇవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ ఏం చేశారు, అప్లై ఎలా చేసుకోవాలంటే register on the OBMS portal within the stipulated time frame, అంటే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలి. వీళ్ళంతా కూడా ఏంటంటే స్కిల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే స్వయం ఉపాధి కోసం అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? Candidate must download the filled application form, అంటే మీరు ఆన్లైన్లో OBMS దాంట్లో అప్లై చేసుకున్నాక దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని hard copy along with required documents at మండల ప్రజా పాలనా సేవా కేంద్రాల్లో మీకు ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామాల్లో వాళ్ళకైతేనేమో, పట్టణాలు ఉన్న వాళ్ళకైతే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? అక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది అని డౌట్ ఉంటే తెలుసుకోవచ్చు. Mandal level verification, screening and bank linkages అన్నీ కూడా ఎంపీడీఓ వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? రైట్. పట్టణాల్లో అయితే మున్సిపల్ వాళ్ళు చూసుకుంటారు. ఇంకా డిస్టిక్ వేరే చూస్తారు. ఇక్కడ డిస్టిక్లో ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? ఇది పూర్తిగా మనకు ఈ విధంగా అయితే బెనిఫిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది లాస్ట్ డేట్ మనకి ఎప్పటిదాకంటే యాక్చువల్లీ మనకి 5th వరకు ఉంటే దాన్ని 14th వరకు చేశారు. ఓకేనా? ఇంకా పెంచారు డేటు. ఇది పూర్తి దానికి సంబంధించింది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఏముంది అంటే click here to know the schemes corporation అంటే మనకు ఎస్సీ కార్పొరేషన్ వేరే, ఎస్టీ వేరే, ఎంఎఫ్సి వేరే, సిఎంఎఫ్సి వేరే, బీసీ వేరే, ఎంబీసీ వేరే, ఈబీసీ వేరే ఇట్లా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కార్పొరేషన్ మీద క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి మనం. ఇది చూడండి ఒకసారి. Petty units, aluminium steel vessels selling, backyard poultry, bags business, chappal making unit, ఇది అన్నీ కూడా 50,000 కాస్ట్లో ఉంటాయండి. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏ కాస్ట్లో కావాలో చూసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. Minor irrigation, animal husbandry, poultry, ఇట్లా మీకు ఏ స్కీమ్ కావాలంటే ఆ స్కీమ్ ఇక్కడ ఎంత అమౌంట్ అవుతుంది, మనకి ఎంత ఇస్తారు ఇక్కడ రాసి పెట్టుంది. దీన్ని మీరు చూసుకొని air compressor, book shop, garden కానీ, నర్సరీ కానీ, డిటిపి జిరాక్స్ సెంటర్ కానీ, ఫ్రూట్స్ షాప్ కానీ, ground water, iron gates, mini supervisor కానీ, పవర్ టిల్లర్స్ కానీ, తర్వాత ఇంకేమున్నది ఐరన్ మన వాటర్ ప్లాంట్ కానీ, మన 3 వీలర్ ఆటో, గూడ్స్ ఆటో, ఓకేనా, కొనుక్కోవాలనుకుంటే. సో ఇట్లా ఏదైనా సరే మీకు ఏది ఇది ఫస్ట్ వచ్చేసి మనకి చూసినట్లయితే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఎస్టీ కార్పొరేషన్ అంటే ఒక్కొక్క కోటి ఇచ్చారండి, మీకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు అన్నట్టు. ఒక్కొక్క కార్పొరేషన్ మీ కార్పొరేషన్లో ఏముంటే అవే ఇస్తారు. స్ప్రింక్లర్స్ కానీ, హెర్బల్ ప్లాంటేషన్ కానీ, అగరబత్తి, ఫాస్ట్ ఫుడ్. సో మీకు ఇక్కడ ఏది ఉంటుందండి. ఓకేనా? ఎస్టీ కార్పొరేషన్ ఇట్లా ఉంది. నెక్స్ట్ చూసినట్టయితే BC EBC corporation federation, backyard poultry, bags business, coconut business, cool drinks, ఓకేనా, flower mart, fruit juice centre, grinding centre, kirana general store ఏదైనా పెట్టుకోవాలి, మీ ఇంట్రెస్ట్ అండి. ఇట్లా బీసీ ఈబీసీ వాళ్ళకి. నెక్స్ట్ ఎంబీసీ కార్పొరేషన్, ఇట్లా మీరు ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు అండి కార్పొరేషన్ వైజ్గా. Minority corporation, ayurvedic, cotton shredder, coconut business, sanitizers, sea food, చేపల మార్కెట్, చేపలు ఏదో ఒకటి ఇక్కడ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇక నెక్స్ట్ క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ వీళ్ళకి ఒకటి ఇచ్చారు. ఇట్లా అందరూ మీకు ఏది నచ్చితే అది సీసీటీవీ రిపేర్ షాప్ కానీ ఏది ఉంటుంది మీరు పెట్టుకోవచ్చు. మీకు దీంట్లో ఎంత అమౌంట్ ఇస్తారు, ఏ షాప్ పెట్టుకుంటే ఎంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్టయితే మనకి ఇది అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ మీకు click here to download application ఉందండి. ఫస్ట్ ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని ఏంటంటే దీన్ని ఫిల్ చేసుకుంటే ఈజీగా మీరు అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్ ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. ఇది క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. చూద్దాం ఒకసారి మనం. ఇది మనకి ఇక్కడ అప్లికేషన్ మరి వాళ్ళు వేసుకుంటారు. ఇది మనకంటే అప్లికేషన్ ఫామ్ మనకి ఈ విధంగా ఉంటుందండి. కార్పొరేషన్ పేరు ఇక్కడ ఎస్సీఆ ఎస్టీఆ మీరు ఏదైతే రాసుకోవాలి, జిల్లా, మండలం, మున్సిపాలిటీ, గ్రామం, అడ్రస్, మొబైల్ నెంబరు 1 2 2, ఆధార్ కార్డు నెంబరు, దరఖాస్తుదారుని పేరు ఆధార్ కార్డు ప్రకారం, తండ్రి భర్త పేరు, పురుషుడా స్త్రీనా, పుట్టిన తేదీ, విద్యార్హతలు, రేషన్ కార్డు, ఓకే, లేకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబరు, మీ సేవ, సంవత్సరం ఆదాయం, కుల ధృవీకరణ పత్రము, దాని నెంబరు, రైట్, కులం ఏంది, ఉపకులం ఏంది, వృత్తి ఏం చేస్తాండ్రు, ఇంకేమైనా గ్రూప్స్ ఉన్నాయా, దివ్యాంగ పత్రం ఉంటుంది, సెక్టార్ మీకు వ్యవసాయమా లేకుంటే పారిశ్రామిక సేవన, ఏం చేద్దాం అనుకుంటున్నారు బిజినెస్ అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. పథకం పేరు అక్కడ ఎంత చెప్పాను కానీ అందులో మీకు ఏ పథకం వస్తే ఆ పథకం పేరు రాసుకోవాల్సి ఉంటుంది. అది చూసుకోండి ఒకసారి. స్కీమ్ నేమ్, దానికి ఎంత కాస్టు, ఇక్కడ ఇట్లా లాస్ట్కి ఎంత కాస్ట్ చూడండి, ఆ కాస్ట్ విలువ అన్నట్టు అది రాయాలి ఇక్కడ మనం, రైట్. తర్వాత ఆర్థిక సహాయం రకం, ఓకే, అట్లా నాన్ బ్యాంక్ లింకేజా బ్యాంక్ లింకేజా అంటే నాన్ బ్యాంక్ లింకేజ్ అంటేనేమో 50,000 లోపే ఉంటుంది. మీకు ముందే చెప్పాను కదండి. చూడండి ఇక్కడ ఇది 50,000 లింకేజ్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఏమి ఇచ్చారంటే 50,000 లోపు రుణం తీసుకుంటే మనకి ఎలాంటి బ్యాంకు లోన్ అవసరం లేదు. అంతకంటే ఎక్కువ తీసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చారు చూడండి ఒకసారి, 50,000 లోపు తీసుకుంటే, 50,000 లోపు తీసుకుంటే మీకు బ్యాంక్ లింకేజ్ అవసరం లేదు, డైరెక్ట్ సబ్సిడీ ఇస్తారు. 50,000 దాటితే బ్యాంక్ లింకేజ్ ఉంటుంది. ఓకే, అది మీకు అందులో మీకు ఏది కావాలనేది మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. ఓకే, బ్యాంక్ లింకేజ్ కావాలన్నా దానిది పట్టాదారు పాస్బుక్ నెంబర్ ఉంటే పెట్టాల్సి ఉంటుంది, భూమి విస్తీర్ణం అంటే అంత పెట్టాల్సి ఉంటుంది. బ్యాంక్ వివరాలు, మీ బ్యాంకు పేరు, బ్రాంచ్ పేరు, IFSC code, PAN number, right, దరఖాస్తు సంతకం, ఇవన్నీ చూసుకున్నాక మనము ఆన్లైన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు మొత్తం పెట్టాల్సి ఉంటుంది. రైట్, ఇది ముందే మీరు ఫిల్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అప్లై చేసేటప్పుడు. ఎలా అంటే చూడండి, చూపిస్తాను. ఇక్కడ click here to application form for Rajiv అన్నాడు. క్లిక్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ కార్పొరేషన్ ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది, బీసీ ఉంది, ఎంబీసీ, బీసీ మైనార్టీ, ఓకేనా, క్రిస్టియన్ మైనార్టీ, ఈబీసీ అన్నీ ఉన్నాయి. సో ఇది ఇక్కడ క్లిక్ చేసామనుకోండి అన్నీ సేమ్ ఉంటాయి. ఇది క్లిక్ క్యాస్ట్ ఆఫీసర్ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మనం ఏం చేయాలి, ఆధార్ కార్డు ప్రకారము దరఖాస్తు దాని పేరు రాయాలి, ఆధార్ నెంబర్ రాయాలి, ఫుడ్ సెక్యూరిటీ దాని నెంబర్ రాయాలి, లేకుంటే అవసరం లేదు. బెనిఫిషియరీ అంటే మీకు ఏం కావాలి, ఇండివిజువలా, ఓకే, ఇట్లా పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత select assistant, bank linkage, non banking linkage. Bank linkage అంటేనేమో మీకు 50,000 కంటే ఎక్కువ వస్తుంది. నాన్ బ్యాంకింగ్ లింకేజ్ అంటేనేమో, వితౌట్ బ్యాంకింగ్ లింకేజ్ అంటే మీకు 50,000 లోపే వస్తుంది. రైట్, ఇట్లా మీరు ఇక్కడ ఇది మైనర్ ఇరిగేషన్ పెట్టి యూనిట్స్ అనుకోండి. ఇక్కడ స్కీమ్, ఇది ఇక్కడ మిల్క్ బూత్ అంటే మీరు మగ్గం వర్క్, కిరాణా ఏదో పెట్టుకో, మీ ఇంట్రెస్ట్ అండి. ఇట్లా 50,000. ఓకే, సో ఇట్లా గో అంటే మీరు అప్లికేషన్ ఓపెన్ అవుతుంది, అప్లై చేసుకోవచ్చు. రైట్, ఈ విధంగా మీరు అన్నీ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అండి ఈజీగా. సో ఇట్లా గో అంటే మీతో అప్లై చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, ప్రతి ఒక్కరికి షేర్. ఇది మీరు అప్లై చేసుకొని ఇది ఆన్లైన్లో అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత దాన్ని ప్రింట్ తీసుకొని, ఇంతకుముందు చెప్పాను కదండి, ఇది రెండు కూడా మొత్తం దీన్ని సెండ్ చేసి దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు అన్నీ కూడా ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేటు, లేకుంటే రేషన్ కార్డు, ఇంకేముంటాయి మీకు అవి మొత్తం పెట్టేసి మీరు ఎంపీడీ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఇవ్వాల్సి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.